मनोबुद्ध्यहङ्कार चित्तानि नाहं न च श्रोत्रजिह्वे न च घ्राणनेत्रे न च व्योमभूमि न तेजो न वायु चिदानन्दरूप शिवोऽहं शिवोऽहं। न च प्राणसंज्ञो न वै पञ्चवायु न वा सप्तधातुर्न वा पञ्चकोशाः न वा पाणिपादं न चोपस्थपायो चिदानन्दरूप शिवोऽहं शिवोऽहम्। न मे द्वेषरागौ न मे लोभमोहौ मदो नैव मे नैव मात्सर्यभावः न धर्मो न चार्थो न कामो न मोक्षः चिदानन्दरूप चिदानन्दरूप शिवोऽहं शिवोऽहं। न मृत्युर्न शङ्का न मे जातिभेद पिता नैव मे नैव माता न जन्म न बन्धुर्न मित्रम् गुरुर्नैव शिष्य चिदानन्दरूप शिवोऽहं शिवोऽहम्। अहं निर्विकल्पो निराकाररूपो विभुत्वाच्च सर्वत्र सर्वेन्द्रियाणां न चासङ्गतं नैव मुक्तिर्न मेया चिदानन्दरूप शिवोऽहं शिवोऽहं चिदानन्दरूप शिवोऽहं शिवोऽहं चिदानन्दरूप शिवोऽहं शिवोऽहम्। I am not the cause, nor the effect. I am not the doer, nor the deed. I am not this body, this mind, nor the thoughts. I am joy. I exist everywhere. I am space. I am bliss. I am what I am eternally. I am Sadashiva, Sadashiva.
ఆయన మన అవంతపురంలో అనంతపురం డిస్ట్రిక్ట్ తర్వాత రిటైర్ అయిన తర్వాత జడ్జిగా రిటైర్ అయినారు.
అందరు తీసి చెయ్యి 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 పెడతావు, చెయ్యి పెడుతున్నావు, తీసుకో అంటున్నా.
తర్వాత ఇప్పుడు బాగా డిమాండ్ ఉన్నటువంటి టీటీడీ బోర్డు చైర్మన్ గా కూడా పనిచేసినారు, టీటీడీ బోర్డు మెంబర్ సారీ.
ఆ పక్క చెయ్యి పెడతావు కెమెరాలో. చెల్లు, నీ చేతులు ఎన్నిసార్లు కనపడ్డాయి? నీ చేతులు కనపడతాను సెల్లులో.
తర్వాత ఆయన పంతొమ్మిది వందల యాభై ఐదో సంవత్సరంలో డిసెంబర్లో బెంగళూరులో
అది వరకు తీసుకుంటా పో ఆ పక్క.
మొత్తం అదర్ స్టేట్స్లో కూడా అందరికీ పరిచయం చేసినారు. నేను అవోప అంటే ఎక్కువ స్టూడెంట్స్కి మనం సహాయపడతాము. ఎందుకంటే స్టూడెంట్స్కు సహాయపడితే ఆ బీదవారు చదివి దేశం అభివృద్ధి చెందుతుంది. ఆ బీద కుటుంబానికి మనం సహాయం చేసిన వారు అవుతాము. అట్లా వారు మన అవోపా దగ్గర సహాయం పొంది పెద్ద పెద్ద ఉద్యోగాలు సంపాదించుకున్న తర్వాత కొంతమంది మంచి గుణం ఉన్నటువంటి వారు మన అవోపా తరపున డబ్బులు తీసుకున్నటువంటి వారు తిరిగి కూడా మనకు డబ్బులు ఇస్తున్నారు. మంచి గుణం, పెద్ద మనసు ఉన్నటువంటి తల్లిదండ్రులు ఆ పిల్లలు కూడా గమనించి మనం కూడా అవోపా దగ్గర సహాయం పొందినాము. ఇప్పుడు అవోపాకు మనం కూడా మనం తీసుకున్న డబ్బులు ఇస్తే గిన ఎప్పటికైనా అవోపా ఇంకా డెవలప్ అవుతుందనే ఉద్దేశంతో మన గ్రామంలో కూడా ఎంతోమంది
ఇక్కడ అర్థమైనా
దాదాపు పన్నెండు మంది ఎనభై ఒక్క సంవత్సరం నిండిన పెద్దలకు సహస్రచంద్ర దర్శనం పేరిట సన్మానం చేసుకుంటున్నాము. అందుకు చాలా సంతోషంగా ఉంది. ముందుగా KR కృష్ణయ్య శెట్టి గారి ఆత్మకు శాంతి చేకూరాలని ఒక నిమిషం మౌనం పాటిస్తున్నాం.
అయ్యా చేయమంటావా?
Thank you sir.
పెట్టుకోమని రాసుకుంటాను.
K R Krishnaiah గారు జన్మించి దాదాపు నూట ఇరవై ఆయన మరణి.
शिवाय ॐ नमः शिवाय। हर हर भोले नमः शिवाय। नमः शिवाय ॐ नमः शिवाय। भोले नमः शिवाय। शिव गङ्गाधरा हर हर भोले नमः शिवाय। गंगाधरा शिव गंगाधरा हर हर भोले नमः शिवाय।
KR కృష్ణయ్య గారి సొంత ఊరు అనంతపురం జిల్లా హిందూపురం దగ్గర ఒక కుగ్రామం. వారు మేజిస్ట్రేట్గా జాయిన్ అయ్యి తర్వాత జిల్లా జడ్జిగా రిటైర్ అయ్యారు. అలాగే టీటీడీ బోర్డు మెంబర్గా కూడా పనిచేశారు సార్. అవోపాను డిసెంబర్ నాలుగు పంతొమ్మిది వందల యాభై ఐదో తారీఖున బెంగళూరులో ఏర్పాటు చేశారు. ఇంతకుముందు నేను చెప్పినట్లుగా సారు ఆర్యవైశ్యులందరినీ ఒక తాటిపైకి, అంటే ఉద్యోగం చేసే వాళ్ళందరినీ తెలియ
సరస్వతమ్మ గారికి అలాగే చేసుకున్నటువంటి వారు ఇప్పుడు ఈరోజు మాకం వెంకట సుబ్బయ్య గారు, వారికి పంతొమ్మిది వందల నలభై ఏడో సంవత్సరం నలభై మూడో సంవత్సరంలో జన్మించినారు.
సార్ ఇటు చూడండి సార్.
అవ్వ కూడా మెంబర్షిప్ ఇక్కడ చూడండి సార్, ఇప్పుడు వాళ్ళిద్దరికి చెప్పిన వాళ్ళు బొమ్మలు సార్, మెంబర్షిప్ సార్ పట్టుకోండి.
రైట్.
చెప్పండి చెప్పండి.
हर हर भोले नमः शिवाय। शिवाय ॐ नमः शिवाय।
స్థాపకులు కృష్ణయ్య గారి వర్ధంతి సందర్భంగా నలభై వర్ధంతి సందర్భంగా ఒక కార్యక్రమం. రెండోది, ఈ రోజుల్లో మనం ఒకసారి గమనిస్తే ఆరోగ్యాల విషయంలో మనం గమనిస్తే మన కళ్ళ ముందర పుట్టినటువంటి పిల్లలే సరైనటువంటి ఆరోగ్యాలు లేక వాళ్ళు తినే తిండి కావచ్చు, లేకపోతే ఇంకా ఏమైనా వాతావరణ పరిస్థితులు కావచ్చు.
शिवाय ॐ नमः शिवाय। हर हर भोले नमः शिवाय। जटाधरा शिव जटाधरा हर हर भोले नमः शिवाय। जटाधरा शिव जटाधरा हर हर भोले नमः शिवाय।